Welcome to Sai bodhan hethvik channel. ఈరోజు మా పద్నాలుగు గ్రామాలకు గ్రామ దేవత అయిన శ్రీ కరకచెట్టు పోలమాంబ అనుపు మహోత్సవం చాలా ఘనంగా జరిగింది. ఇక్కడ అమ్మవారు వెలియటానికి ముఖ్య కారణం పదహారవ శతాబ్దంలో మత్స్యకారులు వేటకు వెళ్ళినప్పుడు వాళ్ళ వలలో అమ్మవారి విగ్రహం అనేది దొరికినది. కొన్ని రోజులు మత్స్యకారులు పూజించిన అనంతరం అమ్మవారు కలలోకి వచ్చి నన్ను మధ్య వంశీయులకు అప్పచెప్పమని చెప్పాను. ఆ విధంగా మధ్య వంశీయులు కొన్ని రోజులు పూజలు చేసిన తర్వాత అమ్మవారు కలలోకి వచ్చి నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళి పెదవాల్తేర్ కరక చెట్టు కింద ప్రతిష్ఠింప చేయమని చెప్పాను. అప్పటి నుంచి అమ్మవారు నాలుగు వందల సంవత్సరాల నుంచి ఇక్కడే వెలిసి భక్తుల కోరికలను తీరుస్తున్నారు. ఉగాది రోజు వచ్చిన ఆదివారం తర్వాత అమ్మవారి పుట్టమన్నును తెచ్చి కొన్ని తొమ్మిది రోజులు పూజించి తర్వాత వచ్చే మంగళవారంన అనుపు కార్యక్రమాన్ని ఘనంగా చేస్తారు.